N convention కూల్చివేతకి కారణమైనటువంటి అసలు కారణాన్ని మనము ఈ యొక్క మ్యాప్ ద్వారాగా, గూగుల్ మ్యాప్ ద్వారాగా, అంటే ఏదైతే ఒక జిహెచ్ఎంసీ పరిధిలో కానీ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానీ ఇచ్చేటువంటి గూగుల్ మ్యాప్ ద్వారాగా మనం తెలుసుకుందాము. దీన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే హైదరాబాద్లోని మాదాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి thimmigunta cheruvu అనేటువంటి ప్రాంతంలో ఆక్రమణకు గురైనటువంటి N convention అనేటువంటిది ఎలా ఉంటుందనేటువంటి చూద్దాం. ఇది ఎస్పెషల్లీ ఇక్కడ ఆక్రమణకు గురైందనేటువంటిది మనం ఎలా చెప్తాము అంటే, ఏదైనా సరే చెరువు ప్రాంతంలో కానీ లేకపోతే ఏదైనా నదీ ప్రాంతంలో కానీ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకి ఇలా అవుట్స్కట్స్లో ఒక ఇలా క్రాస్ లైన్స్ ఉన్నాయి కదా, ఈ క్రాస్ లైన్స్ని మనం ఏమంటామంటే బఫర్ జోన్స్ అంటాం, బఫర్ జోన్స్. తర్వాత ఇక్కడ FTL అంటే full tank level, full tank level ఉంది. ఏదైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉందో ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్లో కూడా ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ మరియు బఫర్ జోను ప్రాంతాలలో ఆక్రమణకు గురి కాకూడదు. అది మనకి జీవో నెంబర్ 187 ప్రకారము సుప్రీంకోర్టు కానీ లేకపోతే అప్పుడు హైకోర్టు కానీ ఏదైతే బఫర్ జోను మరియు FTL లెవెల్లో ఉన్నాయో వాటిని ఎవరైతే ఆక్రమించారో వాటిని నోటీసులు ఇవ్వకుండానే వాటిని కూల్చివేయచ్చు అని అప్పుడే చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ నిన్న జరిగినటువంటి ఈ యొక్క ఉదంతంలో, అంటే ఏదైతే అక్కినేని nagarjuna గారి యొక్క ఒక ప్రాంతము N convention హాల్ ఉందో అది నోటీసులు ఇవ్వకుండానే వాళ్ళు కూల్చివేత చేయడం జరిగింది. అదే revanthreddy ప్రభుత్వం ఆధ్వర్యంలో. అది ఎలా జరిగింది, అసలు దీనికి కారణము, అసలు కారణము ఎంతవరకు అది కరెక్టు అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే మాదాపూర్ ప్రాంతంలో ఈ విధంగా thimmigunta cheruvu అనేటువంటిది దాదాపు 300 ఎకరాలలో ఉందన్నమాట thimmigunta cheruvu. తర్వాత వచ్చేసి ఇక్కడ మిగతా ప్రాంతం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏరియా చూసినట్లయితే ఇది N convention ఏరియా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా N convention ఏరియా, ఇది అంతా పార్కింగ్ ప్రాంతం అనమాట. ఈ N convention ప్రాంతంలో ఏదైతే ఉందో ఇక్కడ బఫర్ జోన్ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఈ బఫర్ జోన్ ప్రాంతానికి మించి కొంత దాదాపు మూడు ఎకరాల విస్తీర్ణంలో ఇది ఆక్రమణకు గురైంది అనమాట. అంటే ఇక్కడ ఏం జరిగింది, N convention అనేటువంటిది దాదాపు ఈ ప్రాంతంలోనే ఇదంతా పార్కింగ్ వదిలేసి ఏదైతే ఇక్కడ ఉందో బఫర్ జోన్ అవతల దీన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది, ఈ ప్రాంతంలో నిర్మించడం జరిగింది. ఓకేనా, ఈ ప్రాంతంలో నిర్మించారు కాబట్టి వాళ్ళు ఈ ప్రాంతంలో నిర్మించకుండా ఏదైతే ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో ఉందో ఇక్కడ నిర్మించుకొని ఉన్నట్లయితే వాళ్ళకి ఇది ఒకవేళ ఇది వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నా వాళ్ళకి ఎటువంటి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉండేది కాదు. అది మెయిన్ కారణం. ఈ యొక్క ఏదైతే ఈ 3 ఎకరాలు ఉందో ఇది పోవటం వల్ల ఇప్పుడు ఎన్కన్వెన్షన్ని కూల్చివేయటం జరిగింది. దీనికి సంబంధించినటువంటి విషయంలో కూడా nagarjuna గారు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మాకు అన్ని పక్కాగా రిజిస్ట్రేషను అన్ని పర్మిషన్స్ వచ్చిన తర్వాతనే మేము ఈ కన్స్ట్రక్షన్ చేపట్టాము అని చెప్పడం జరిగింది. ఇది ఈ ఉదంతాన్ని దాదాపు 2007 ప్రాంతంలోనే revanthreddy మరియు రఘునందన్ గారు బీజేపీ ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యే మరియు ఇప్పుడు మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఉన్నటువంటి రఘునందన్ గారు ఆ విషయం గురించి అప్పుడే చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ప్రభుత్వం ఎవరైతే కేసీఆర్ మరి కేటీఆర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో అప్పుడు ఈ యొక్క విషయంలో వారు నిర్లక్ష్యం చేసి దాన్ని ఆ యొక్క ఏదైతే అక్రమానికి గురైందో దాన్ని నిలిపివేయటం జరిగింది. కానీ అప్పుడే హైకోర్టు నుంచి కానీ దాని తర్వాత సుప్రీంకోర్టు నుంచి కానీ ఏదైతే చెరువులు కానీ లేకపోతే నదీ ప్రాంతంలో కానీ బఫర్ జోన్ ప్రాంతంలో కానీ దాదాపు ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో దాదాపు 300 మీటర్ల పరిధిలో 300 మీటర్ల బఫర్ జోన్ ప్రాంతంలో కానీ వాటర్లో ఉన్నటువంటి వాటిని కూల్చివేయొచ్చు అని దాదాపు వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ అప్పుడు వినిపించుకోకుండా వీళ్ళు ఆరోపణలు చేస్తున్నప్పటికి కూడా చేయటం జరిగింది, నిలిపివేయటం జరిగింది. కానీ ఇప్పుడు revanthreddy ఎప్పుడైతే ఆయన అప్పుడు ఆరోపించారో ఇప్పుడు వచ్చినటువంటి ప్రాంతంలో ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత haydra commission ని వేయటం జరిగింది. haydra commission అంటే ఏ అయితే చెరువులు నదీ ప్రాంతాలలో ఏవైతే ఆక్రమణకు గురయ్యాయో వాటిని వెలికి తీసేటువంటి విషయంలో haydra commission వేయడం జరిగింది. ఆ యొక్క కమిషన్లో భాగంగానే ఇప్పుడు ఫస్ట్ మొదటి వికెట్గా nagarjuna గారి యొక్క N convention hall యొక్క ఏదైతే ఆక్రమణకి 3 ఎకరాల ప్రాంతం ఉందో దాన్ని ఆక్రమణకు గురైందో దాన్ని కూల్చివేయటం జరిగింది. ఈ విషయంలో nagarjuna గారు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళటం జరిగింది, పిల్లేశారు. వాళ్ళు ఆగమేఘాల మీద దీనికి సంబంధించినటువంటి దాని మీదకి స్టే కూడా ఇవ్వటం జరిగింది. ఏదేమైనా సరే ఈ ఉదంతంలో దీనికి ఎంతవరకు న్యాయము, ఇది ఎవరిది తప్పు అనేటువంటిది ముందు ముందు కోర్టులు తేల్చడం జరిగింది. Thank you one and all.